డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot కామ్తో జాబ్ని సాధించండి.
టెర్రరిస్టులను మట్టిలో కలిపేస్తామని ప్రకటించిన భారత్ ఆ దిశగా ముందుకు వెళ్తోంది. పహల్గాం దాడి తర్వాత భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్తో పాక్ అతలాకుతలమైంది. పాక్ రక్షణ వ్యవస్థ చిన్నాభిన్నంగా మారింది. సింధు నది ఒప్పందం రద్దుపైన పునరాలోచన కోసం పాక్ భారత్ను అభ్యర్థిస్తుంది. ఇదిలా ఉంటే జమ్మూలో ఉగ్రవాదుల కోసం భారత భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. గడిచిన నలభై ఎనిమిది గంటల్లో రెండో ఎన్కౌంటర్ జరిగింది. ఈ దాడుల్లో పలువురు ఉగ్రవాదులు మరణించారు. ఇందులో పహల్గాం దాడిలో పాల్గొన్న ఒక ఉగ్రవాదితో పాటు లష్కరే తోయిబాకు చెందిన మరో ఇద్దరు మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులు హతమైనట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఇవాళ జమ్మూ కాశ్మీర్లోని అవంతిపోరాలో ఎన్కౌంటర్ జరిగింది. భద్రతా దళాలకు ఉగ్రవాదులకు జరిగిన ఎదురు కాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో నరమేధం సృష్టించిన ఉగ్రవాదులను మట్టుబెట్టేందుకు భారత భద్రతా దళాలు వేట కొనసాగిస్తున్నాయి. అయితే ఈ ఎన్కౌంటర్కు ముందు జైషే మహమ్మద్ అమీర్ నజీర్ తన తల్లికి వీడియో కాల్ చేసినట్టు ఈ వీడియోను బట్టి అర్థమవుతుంది. అయితే కొడుకు వీడియో కాల్ చేయగానే అమీర్ తల్లి తనను లొంగిపోవాలంటూ వేడుకుంది. బయట కనిపిస్తే చంపేస్తారని, భద్రంగా ఉండాలని, లేదంటే లొంగిపోవాలని కోరింది. అయితే పదే పదే లొంగిపోవాలంటూ తల్లి వేడుకుంటున్న తల్లి మాటలు నజీర్ వినలేదు. ఆ సమయంలో నజీర్ ఏకే ఫార్టీ సెవెన్ గన్తో కనిపించాడు. తల్లి లొంగిపోవాలని చెప్పినప్పటికీ అతను ఒప్పుకోకపోవడంతో, పైగా తల్లితో మాట్లాడుతూ సైన్యం ముందుకు రానివ్వండి, అప్పుడు నేను చూస్తాను అని ఉగ్రవాది చెప్పడం వీడియోలో మనకు వినిపిస్తోంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక వీడియో కాల్ చేసిన కొద్దిసేపటికే త్రాల్లో ఎన్కౌంటర్ జరిగింది. భద్రతా బలగాలు జరిపిన కాల్పుల్లో ముగ్గురు జైషే మహమ్మద్ ఉగ్రవాదులు చనిపోయారు. ఈ ఎన్కౌంటర్లో తల్లితో వీడియో కాల్ చేసిన అమీర్ నజీర్ కూడా ఉన్నాడు. అతనితో పాటు మరణించిన ఉగ్రవాదుల్లో సిఫ్ అహ్మద్ షేక్, యావర్ అహ్మద్ భట్లు ఉన్నారు. వీరు అందరూ పుల్వామా జిల్లా నిర్వాసి నివాసితులుగా గుర్తించారు. ఎన్కౌంటర్కి ముందు అమీర్ నజీర్ తాను దాక్కున్న ఇంటి నుంచి తల్లి సోదరితో వీడియో కాల్ మాట్లాడాడు. ఉగ్రవాదులను లొంగిపోవాలని భద్రతా దళాలు కోరినప్పటికీ వారు వినకుండా కాల్పులు జరిపారు. భద్రతా బలగాల కాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు.
سُہ چھا سُہ لگیو میانہِ بایو کتہِ چھُ سُہ میون بوے۔ ترٛٲوِ أمِس دروازٕ یَلہٕ کُن۔ تُل تُل ما ہیٚیِو ٹٮ۪نشن۔